ఆదరణ లేక అల్లాడిపోతిని యేసయ్యా, కరుణించినావు, కృప చూపినావు, దయగల దేవా. ఆదరణ లేక అల్లాడిపోతిని యేసయ్యా, కరుణించినావు, కృప చూపినావు, దయగల దేవా. యేసయ్యా, నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. ఆదరణ లేక అల్లాడిపోతిని యేసయ్యా, కరుణించినావు, కృప చూపినావు, దయగల దేవా. అర్థములేని నా జీవితానికి అర్థము కలిగించినావు. అర్థములేని నా జీవితానికి అర్థము కలిగించినావు. తండ్రి వలె నన్ను నడిపించినావు, తల్లి వలె నన్ను ముద్దాడినావు. తండ్రి వలె నన్ను నడిపించినావు, తల్లి వలె నన్ను ముద్దాడినావు. తల్లి వలె నన్ను ముద్దాడినావు యేసయ్యా, నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. ఆదరణ లేక అల్లాడిపోతిని యేసయ్యా, కరుణించినావు, కృప చూపినావు, దయగల దేవా.
హృదయములోన వేదనలాయే, నడువలేని స్థితి నాలో. హృదయములోన వేదనలాయే, నడువలేని స్థితి నాలో. యెహోవా వైపు నే చూడగానే ధైర్యము నీచితివా. యెహోవా వైపు నే చూడగానే ధైర్యము నీచితివా, ధైర్యము నీచితివా. యేసయ్యా, నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. ఆదరణ లేక అల్లాడిపోతిని యేసయ్యా, కరుణించినావు, కృప చూపినావు, దయగల దేవా.